మహారాష్ట్రలో గందరగోళం నెలకొందా లేక గందరగోళం తయారు చేసే ప్రయత్నాలేమైనా జరుగుతున్నాయా? ఈ అనుమానాలు ఎందుకు కలుగుతున్నాయంటే, డబుల్ ఇంజన్ సర్కార్గా ఎంతో జోరుగా ముందుకెళ్తున్న ఫడ్నవీస్ ప్రభుత్వంలో ఉప ముఖ్యమంత్రి అజిత్ పవార్ రివర్స్ గేర్ వేస్తున్నారా అనే సందేహాలు వినిపిస్తున్నాయి. ఇటీవల ఔరంగజేబ్ సమాధిని కూల్చివేయాలనే డిమాండ్లు పెరుగుతున్న తరుణంలో నాగ్పూర్లో జరిగిన ఘటనల నేపథ్యంలో అజిత్ పవార్ ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టేలా మాట్లాడారు. ముస్లింల పెద్దన్నగా చెబుతున్నాను, ఎవరైనా సోదర ముస్లింల వైపు కన్నెత్తి చూస్తే ఉపేక్షించేది లేదంటూ కామెంట్ చేశారు. దీనికి ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ కూడా బలంగా రిప్లై ఇవ్వడమే సంచలనం రేపుతోంది.
డబుల్ ఇంజిన్కు రివర్స్ గేర్ పడుతుందా? బుల్డోజర్ను అజిత్ పవార్ వ్యతిరేకిస్తున్నారా? ముస్లింల వైపు కన్నెత్తి చూడరాదంటే అర్థమేంటి? మహారాష్ట్రలో కలకలం రేగుతోంది. ఒకవైపు ఔరంగజేబ్ సమాధిని కూల్చివేయాలని హిందూ సంఘాలు, ఆధ్యాత్మిక సంస్థలు ఆఫర్లు ప్రకటిస్తూ ఉంటే, మరోవైపు మహారాష్ట్ర ప్రభుత్వం కూడా కూల్చడానికి ఓకే అంటున్న వ్యవస్థాపరమైన నిర్ణయం తీసుకునే ఆప్షన్ వైపు ఆలోచిస్తోంది. ఈ లోపల నాగ్పూర్లో ముస్లిం అల్లర్లు తీవ్రమైన సమస్యను క్రియేట్ చేశాయి. ఆ అల్లర్లలో 40 మందికి గాయాలయ్యాయి. కాపలాగా వచ్చిన పోలీసులే టార్గెట్గా జిహాదీ శక్తులు చెలరేగిపోయాయి. మహిళా పోలీసు అధికారులను దారుణంగా పరాభవించారు దుండగులు. మరోవైపు అటు రాష్ట్రంలో అక్రమంగా నివాసముంటున్న బంగ్లాదేశీయులు, రోహింగ్యాల నివాసాలపైన ఫడ్నవీస్ సర్కారు బుల్డోజర్ నడిపిస్తోంది. ఇక ముస్లిం సంఘాల ప్రతినిధులు వక్ఫ్ బోర్డుకు వ్యతిరేకంగా, రోహింగ్యాల ఏరివేతకు వ్యతిరేకంగా రెచ్చగొట్టే ఉపన్యాసాలిస్తూ యూత్ను రోడ్ల మీదకు దింపుతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో అసాంఘిక శక్తుల మీద ప్రభుత్వం సమైక్యంగా ముందుకు కదులుతూ పైచేయి సాధించాల్సి ఉండగా, డిప్యూటీ సీఎంగా ఉన్న అజిత్ పవార్ ఓ బాంబులాంటి కామెంట్ చేశారు. అదే ఇప్పుడు మహాప్రభుత్వంలో కలకలం రేపుతోంది. రంజాన్ మాసం సందర్భంగా ఎన్సీపీ చీఫ్, ఉప ముఖ్యమంత్రి అజిత్ పవార్ ముంబైలో ఇఫ్తార్ పార్టీ ఇచ్చారు. ఈ విందు సందర్భంగా పవార్ చేసిన కామెంట్స్ కూటమి ప్రభుత్వాన్నే ప్రశ్నించేలా ఉన్నాయన్న వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజలు కలిసున్నారని, మొన్ననే హోళీ జరుపుకున్నామని, రేపు గుడిపడ్వా, ఆ తర్వాత రంజాన్ జరుపుకుంటామని, ఈ పండుగలన్నీ ప్రజలంతా కలిసి చేసుకుంటారని, ఇలాంటి సందర్భంలో ప్రజల మధ్య చిచ్చుపెట్టే ప్రయత్నాలు జరుగుతున్నాయని, ఎవ్వరూ లా అండ్ ఆర్డర్ చేతుల్లోకి తీసుకోవద్దని అన్నారు. ముస్లింల తరపున పెద్దన్నగా తానున్నానని, తన సోదరుల వైపు ఎవరైనా కన్నెత్తి చూస్తే తాము సహించేది లేదు అంటూ కమెంట్ చేయటాన్ని ఆ విందులో పాల్గొన్న ముస్లింలు చప్పట్లు, కేరింతలతో స్వాగతించగా ప్రభుత్వంలో కలకలం రేపుతోంది.
और किसी भी तरह की समाज विभाजन की ताकतों के बहकावे में न आना है। हाल में हो रहे हमने होली मनाई, जल्दी गुड़ी पाड़वा आने वाला है, फिर ईद आएगी। यह त्योहार हमें साथ मिलकर मनाना है, क्योंकि हमारी एकता ही हमारी असली ताकत है। मुझे एक भरोसा देना है, आपका भाई अजीत पवार आपके साथ है। हमारी मुस्लिम भाई बहनों को जो भी आंखें दिखाएगा, दो गुटों में झगड़ा लगाकर अमन शांति को भंग करेगा और कानून को अपने साथ में लेने की बात करेगा, तो वो कोई भी हो, उसे किसी भी कीमत पर बख्शा नहीं जाएगा, माफ नहीं किया जाएगा।
ఇక నాగ్పూర్ అల్లర్లు అనంతర పరిణామాలపై ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ పలు విభాగాల ఉన్నతాధికారులతో కీలకమైన సమావేశం నిర్వహించారు. సీసీటీవీ ఫుటేజ్లు, సోషల్ మీడియా అకౌంట్స్ ప్రభావాన్ని మదింపు వేసి జరిగిన నష్టాన్ని అంచనా వేశారు. ఆ తర్వాత జరిగిన ప్రెస్ మీట్లో తన ప్రభుత్వం చేపట్టబోయే తదుపరి చర్యలపై ఫడ్నవీస్ క్లారిటీ ఇచ్చారు. మొన్న జరిగిన అల్లర్లలో ఆఖరు దోషిని పట్టుకునేదాకా విచారణ ఆగదని, అందరినీ త్వరలోనే పట్టుకుంటామని చెప్పారు. అలాగే ఈ అల్లర్లలో దుండగులు ఎంత నష్టం కలిగించారో అదంతా వారి నుంచే రాబడతామని ప్రకటించారు. ఒకవేళ జరిగిన నష్టాన్ని వారు పూడ్చలేకపోతే వారి ఆస్తులు అమ్మైనా సరే నష్టపోయిన వారికి రికవరీ చేస్తామని చెప్పారు. విధ్వంసకాండలో షాపులు, వాహనాలు, ఆస్తులు నష్టపోయిన వారికి వారం రోజుల్లో క్లియర్ చేస్తామన్నారు. సోషల్ మీడియాలో ఎవరైతే రెచ్చగొట్టే కామెంట్స్ చేశారో అలాంటి అన్ని అకౌంట్స్ను గుర్తించామని, అకౌంట్ హోల్డర్లను కో అక్యూజ్డ్గా పేర్కొని విచారిస్తామన్నారు.
जब तक आखिरी दंगई को पकड़ा नहीं जाता, ये कार्रवाई रुकने वाली नहीं है। ये कार्रवाई चलती रहेगी। लगातार एविडेंस आ रहा है, उस एविडेंस के आधार पर ये कार्रवाई यहाँ पर चल रही है। ये भी तय हुआ है कि ये जितना नुकसान दंगइयों ने किया है, इसका पूरा हिसाब निकाला जाएगा और ये पूरा नुकसान उनसे वसूल किया जाएगा और अगर वो नुकसान के पैसे नहीं भरते हैं तो उनकी प्रॉपर्टी को बेचकर ये नुकसान भरपाई की जाएगी। किसी भी हालत में इस प्रकार से किसी को दंगा करके दूसरे को नुकसान पहुंचाने की इजाजत नहीं दी जाएगी।
అంతేకాదు, అజిత్ పవార్ చేసిన కామెంట్స్ కూడా ఫడ్నవీస్ దాదాపు నేరుగానే కౌంటర్ ఇవ్వటం ఆసక్తి రేపుతోంది. మహారాష్ట్రలో దేశభక్తులైన పౌరులకు ఎలాంటి ఇబ్బందులు ఎదురుకావని చెప్పారు. దేశభక్తితో వ్యవహరించే ఎవరైనా సరే, ఏ కులమైనా ఏ మతమైనా వారు ఇబ్బందులు పడకూడదు అన్నదే తమ అభిమతమని చెప్పారు. అజిత్ పవార్ స్టేట్మెంట్ను విలేకరులు ప్రస్తావించగా అజిత్ పవార్ ఏమన్నారో తనకు తెలియదని, కానీ దేశభక్తులకు ఎలాంటి ఇబ్బందులు ఎదురుకావని, మొన్న జరిగిన అల్లర్లలో ఎవరైతే దోషులుగా తేలారో వారు తీవ్రమైన పరిణామాలు ఎదుర్కోక తప్పదని హెచ్చరించారు. మరోవైపు అక్రమ బంగ్లాదేశీయులు, రోహింగ్యాలపై బుల్డోజర్ యథాప్రకారం నడుస్తుందని క్లారిటీ ఇవ్వటంతో మహాప్రభుత్వం వైఖరేంటో తేలిపోయిందంటున్నారు పరిశీలకులు. ఇక బీజేపీ ఎంపీ మనోజ్ తివారీ సైతం అజిత్ పవార్ కామెంట్స్కు రెస్పాండ్ అయ్యారు. తమ ప్రభుత్వం ఎవరి మీద వివక్ష చూపించదని, హిందువులైనా ముస్లింలైనా మరే వర్గం ప్రజలైనా సరే సబ్కా సాత్ సబ్కా వికాస్ అనే నియమానికే కట్టుబడి ఉన్నామని క్లారిటీ ఇచ్చారు. కొంతమంది నాయకుల కామెంట్స్ శాంతియుత వాతావరణాన్ని చెడగొట్టేలా ఉన్నాయని, అలాంటి వ్యాఖ్యలను తమ పార్టీ వ్యక్తిగతంగానే పరిగణిస్తుందని అన్నారు మనోజ్ తివారీ.
देखो, मैं एक बात बताऊं, हमारी पार्टी का स्टैंड मैं आपको बता रहा हूं। हमारी पार्टी कभी भी डिस्क्रिमिनेशन धर्म के आधार पे नहीं करती। हम सबका साथ सबका विकास वाले हैं। कुछ लोग हैं जो अपनी गलत बयानी से इस तरह का माहौल खराब करते हैं। भारतीय जनता पार्टी ऐसे लोगों की बातों को उनका व्यक्तिगत विचार मानते।
ఎన్డీఏ సర్కారులో భాగస్వామిగా ఉన్న అజిత్ పవార్ సనాతన ధర్మానికి ప్రయారిటీ ఇస్తూ పరిపాలన సాగిస్తున్న క్రమంలో ప్రభుత్వ వైఖరినే ప్రశ్నించేలా కామెంట్లు చేయటం బీజేపీలో చర్చనీయాంశంగా మారింది. మరోవైపు ప్రభుత్వ పనితీరును పరిశీలిస్తున్న మేధావులను ఆలోచనలో పడేసిందని అంటున్నారు. కీలకమైన నిర్ణయాల విషయంలో ఆచితూచి అడుగులు వేస్తున్న ఫడ్నవీస్ను యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్తో పోలుస్తూ అంచనా వేస్తున్నారు. యోగిలాగా డేర్ అండ్ డాషింగ్ నిర్ణయాలు తీసుకోవాలి అంటూ బీజేపీ అభిమానులు, హిందూవాదులు కోరుతున్నారు. ఈ క్రమంలోనే యోగిలాగా ఫడ్నవీస్ దూకుడు ప్రదర్శించలేకపోతున్నారన్న వ్యాఖ్యలు వినిపించాయి. కానీ అందుకు భిన్నంగా ఫడ్నవీస్ తనదైన శైలిలో బంగ్లాదేశ్ నుంచి వచ్చి అక్రమంగా ఉంటున్న రోహింగ్యాలను ఏరిపారేస్తున్నారు. అక్రమ నిర్మాణాలను గుర్తిస్తూ బుల్డోజర్ ట్రీట్మెంట్ నిర్వహిస్తున్నారు. అక్రమంగా వచ్చి ఉంటున్న బంగ్లాదేశీయుల బర్త్ సర్టిఫికెట్లను రద్దు చేస్తున్నారు. ఇలా ఫడ్నవీస్ కూడా తానేమీ తక్కువ కాదు అని దూకుడుగా వెళ్తున్న క్రమంలో ఇప్పటిదాకా సనాతన ఎజెండాలో ఎక్కడా పాల్గొనని అజిత్ పవార్ ఇలా ప్రభుత్వాన్నే ఇరుకున పెట్టేలా మాట్లాడటం సంచలనంగా మారింది. మరోవైపు బీజేపీ నుంచి ఫడ్నవీస్ వంటి ముఖ్య నేతలు తమ వైఖరినే నొక్కి చెప్పటం మరింత ఆసక్తి రేపుతోంది. అజిత్ పవార్ తాను వ్యక్తిగతంగానే ఈ వ్యాఖ్యలు చేశారా లేక ఏ సీనియర్ నాయకుడి ప్రోద్బలమైనా ఉందా అనే అనుమానాలు సహజంగానే కలుగుతున్నాయి. అలాగే మహారాష్ట్ర ఎన్నికల తర్వాత ప్రభుత్వం ఏర్పాటు చేసే క్రమంలో అజిత్ పవార్ కూడా ముఖ్యమంత్రి పీఠం మీద కన్నేసినట్టు వార్తలొచ్చాయి. అటు ఏక్నాథ్ షిండే శిబిరం నుంచి కూడా అలాంటి ఫీలర్సే వినిపించాయి. కానీ బీజేపీ పెద్దలు అందరినీ ఒప్పించి ఫడ్నవీస్కు లైన్ క్లియర్ చేశారు. అయితే ఏక్నాథ్ షిండే పూర్తి హిందూ ఎజెండాతో ఫడ్నవీస్కు సహకరిస్తూ ఉండగా అజిత్ పవార్ మాత్రం ఇలా హిందూ ఎజెండాకు మోకాలడ్డుతూ ఉండటం రేపటి రోజుల్లో ఎలాంటి పరిణామాలకు దారితీస్తుందో అనే అనుమానాలకు ఆజ్యం పోస్తోంది అంటున్నారు పరిశీలకులు. మరి భవిష్యత్తులో ఏం జరుగుతుందో వేచి చూడాల్సిందే.